దేవరకొండ. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారెంటీల పేరు మీద ఇవాళ మా సామాన్య ప్రజలకు ఎంతో ఇబ్బంది పెట్టింది. ఇది ప్రజా పరిపాలన కాదు, ప్రజలకు ఇబ్బంది పెట్టే పరిపాలన ఉంది. ఇవాళ హైడ్రా అని కూడా పాపం హైదరాబాద్లో పాపం ఇవాళ రెక్కాడితే డొక్కాడే పరిస్థితిలో పాపం వాళ్ళు డబ్బులు జమ చేసుకొని చిన్న చిత్కా ఇల్లు కట్టుకుంటే హైడ్రా కింద వాళ్ళ ఇల్లు కూల్చి వాళ్ళకు రోడ్ల మీద వేయడము, మరియు నిత్యావసరాలపై ఇట్లా ధరలు పెంచడం, ఇలా ఎన్నో దుర్వినియోగ పనులు చేస్తుంది ప్రభుత్వం. గత ప్రభుత్వంలో ఇలాంటి దుర్వినియోగ పనులు అయితే చేయలేదు. గత ప్రభుత్వంలో కరోనా టైంలో కూడా ప్రజలకు ఇబ్బంది లేకుండా చేసినారు. ఈ ప్రభుత్వంలో మాత్రం రైతులకు ఇబ్బంది పెడుతున్నారు, సామాన్య ప్రజలకు కూడా ఇబ్బంది పెడుతున్నారు. రైతులకు ఇంతవరకు రైతు బీమా ఇయ్యలేదు, ఇంతవరకు రైతు బంధు వేయలేదు. కళ్యాణ లక్ష్మి మరియు షాది ముబారక్ ఇలాంటి పథకాలని కూడా గతంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన పథకాలను కూడా ఈ ప్రభుత్వం సక్రమంగా నిర్మించలేకపోతుంది. ఈ యొక్క ప్రభుత్వం చాలా చాలా ఇబ్బందిగా పెడుతుంది ప్రజలకు. ప్రజలకు మాత్రం ఇబ్బంది పెట్టే పరిపాలన వద్దు. ప్రజలకు మీరు అది గమనించుకొని మీరు ఇప్పటికైనా మారి మరియు గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం మంచి చేసి నిరూపణ చేసుకోండి ప్రజల మధ్యలో. మీరు ఇలా ప్రజలకు ఇబ్బంది పెట్టే పరిపాలన చేయకండి.
ఆగమైపోయినాం. ఫ్రీ బస్సు వల్ల మాకు కూడా పూట గడవక, ఫైనాన్స్ లేక చాలా బాధలో ఉన్నాం. కానీ మా బాధలు ఎవరు తీర్చేవారు లేరు. ఇప్పుడు మళ్ళా గడికోసారి ఇప్పుడు ఇన్సూరెన్స్ కట్టుకోవాలన్నా డబ్బులు లేవు. మొన్న కరోనా కాంచి ఆగమైపోయినాం. మళ్ళీ ఈ గవర్నమెంట్ అంతలో ఇంకా ఘోరంగా ఆగమైపోయినాం. ఆ డిఫరెన్స్ ఉంది సార్. స్వేచ్ఛగా బతికినాం ఆ గవర్నమెంట్ వల్ల స్వేచ్ఛ, ఎందుకంటే అప్పు చేయలేదు, అప్పు లేకుండా బతికినాం. కానీ ఈ గవర్నమెంట్ వచ్చినాక అన్ని అప్పులు అయిపోయినాయి మాకు.